జై శ్రీరామ్. మన సంస్కృతిలో భగవంతుడిని చిన్న చిన్న విషయాల్లో కూడా విమర్శించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రత్యేకంగా శ్రీరామునిపై కొన్ని అపోహలు ప్రచారంలో ఉన్నాయి. అందులో ముఖ్యమైనది శ్రీరాముల వారు మాంసం తిన్నాడు అనేది. ధర్మానికి స్వరూపంగా నిలిచిన భగవంతుడు ఆయన జీవితం మొత్తం ధర్మాన్ని అనుసరించి ఒక ఆదర్శనీయమైన మార్గమే గడిపాడు. ఆయన వనవాసం సమయంలో రాక్షసులను సంహరించడానికి వచ్చిన సందర్భాలు తీసుకొని ఆయన మాంసం తిన్నాడు అనే కొన్ని అపోహలైతే పుట్టుకొచ్చాయి. వాల్మీకి రామాయణంలో బాలకాండలో అలాగే అరణ్యకాండ మొదలైన భాగాల్లో కొన్ని చోట్ల మాంసం అనే పదం కనిపిస్తుంది. కానీ ఇక్కడ మనం స్పష్టంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, శ్రీరాముల వారు వనవాసం చేసినప్పటికీ ఆశ్రమవాసుల మాదిరిగానే జీవితాన్ని గడిపాడు. కందమూలాలు మాత్రమే భుజించేవారు. ఇది వాల్మీకి మహర్షి స్వయంగా రాసిన వాల్మీకి రామాయణంలో మనకి కనిపిస్తుంది. ధర్మ రక్షణ కోసమే శ్రీరాముల వారు ఆయుధం పట్టారు. జీవితంలో ఎటువంటి అధర్మానికి చోటు ఇవ్వలేదు ఆయన. భగవంతుడు అందరికీ ఆదర్శంగా నిలవాలంటే ఏవైతే నిషిద్ధమయ్యాయో వాటిలో భాగం పంచుకోడు. అందుకే స్పష్టంగా చెప్పగలం, శ్రీరాముల వారు మాంసం తినలేదనేసి. కొన్ని అపోహలకు గురి కాకుండా అసలు శాస్త్రాధ్యాయం చేయడం ఎంతో అవసరం. శ్రీరాముల వారి జీవితము ధర్మానికి ప్రతిరూపము. ఆయన తన తండ్రి మాట కోసం రాజ్యాన్నే వదిలిపెట్టి వనవాసానికి వెళ్ళాడు. సీతమ్మ విషయంలో అన్యాయంగా ప్రజల ఆలోచనలు ఉన్నప్పటికీ ప్రజల ధర్మాన్ని ముందు ఉంచి నిర్ణయాలు తీసుకున్నారు ఆయన. ఆయన ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనూ ధర్మాన్ని వదలలేదు. శాంతంతో రాక్షసులతో యుద్ధం చేసిన సమతాభావంతో ఉండే వ్యక్తి ఆయన. మనకు మనలోని భక్తి భావాలని దెబ్బతీసే అపోహలకు మనం గురి కాకుండా అసలు శాస్త్రాలను అధ్యయనం చేయడం ఎంతో అవసరం. శ్రీరాముని జీవితం ధర్మానికి ప్రతిరూపం. శ్రద్ధతో వాల్మీకి రామాయణం చదవాలి. అందులో ఉన్న శ్లోకాలను అర్థంతో చదివితే ప్రతి ఘట్టం ఓ ధర్మబోధ. అరణ్యకాండ, సుందరకాండ మొదలైనవి. ఆదిత్య హృదయం యొక్క స్తోత్రాలు నేర్చుకోవాలి. ఈ స్తోత్రం అగస్త్య మహర్షికి ఇచ్చిన ఉపదేశం. ఇది ఆధ్యాత్మిక దృష్టిని పెంచుతుంది. శ్రీరాముని జీవితం, ఆయన జీవితాన్ని మనం ధ్యానించాలి. ఒక్కో సంఘటన మన జీవితంతో పోల్చుకొని మనం ఎలా ప్రవర్తించాలో నేర్చుకోవాలి. హనుమంతుడు శ్రీరాముని పరమ భక్తుడు. హనుమాన్ చరిత్ర ద్వారా రామ భక్తి ఎలా ఉండాలో తెలుస్తుంది. హనుమంతుడు శ్రీరాముని పరమ భక్తుడు.
హనుమాన్ చరిత్ర ద్వారా రామ భక్తి ఎలా ఉండాలో తెలుస్తుంది. శ్రీరాముని నామస్మరణ మరియు నామస్మరణ యొక్క మహత్యము, శ్రీరామ జయరామ జయ జయ రామ అనే నామాన్ని జపించడమే ఒక ఆధ్యాత్మిక సాధన. వాల్మీకి మహర్షి కూడా రామనామం వలనే ఋషిగా మారాడు. అలాగే రామచరిత మానస్ కూడా ఒక మంచి మార్గదర్శకం. శ్రీరాముడు ఒక దేవుడు మాత్రమే కాదు, మన జీవితానికి మార్గదర్శకుడు. ఆయన జీవితాన్ని అధ్యయనం చేయడం అంటే మన మనసులోని అహంకారాన్ని తొలగించి ప్రేమ, ధర్మము, సమర్పణా భావము అలవర్చుకోవడం. శ్రీరాముడు అన్ని విధాలా పరిపూర్ణుడు. ఆయన ఒక రాజు మాత్రమే కాదు, అతడు ఒక భర్త మాత్రమే కాదు, నిష్కల్మషమైన ప్రేమకు, నిర్మలమైన బంధానికి ప్రతీక ఆయన. మన జీవితంలో ఎన్నో సందిగ్ధాలు, ఎన్నో కష్టాలు అయితే మనం వాటిని ఎలా ఎదుర్కోవాలి? ఈ ప్రశ్నకు ఉత్తరం శ్రీరాముల వారి జీవితమే. ధర్మనిష్ట. రాముడు సత్యము, న్యాయము, ధర్మం కోసం తన సొంత సుఖాన్ని కూడా త్యాగం చేశాడు. పితృ ఆజ్ఞకి తల వంచి వనవాసం చేశాడు. నిజంగా ధర్మం ముందు స్వార్థం చాలా చిన్నది. ఆయన అంతటి శక్తివంతుడైన రాముడు కానీ ఎప్పుడూ తల్లిదండ్రులకు కానీ, గురువులకు కానీ, ప్రజలకు కానీ వినయంతోనే మలిగాడు. వినయం ఉన్నవారే నిజమైన మహానుభావులు. విరోధాలు వచ్చినా, కుట్రలు జరిగినా రాముడు ఎప్పుడూ మనశ్శాంతిని కోల్పోలేదు. మనకి ఇదే గుణం అవసరం. ఆకాశంలో కాదు, ఆలోచనలో శక్తి ఉంది. మరో సంఘటన చూస్తే సీతాదేవి విడిపోయిన సమయంలో కూడా ఆయన ఆశను కోల్పోలేదు. మన జీవితంలోనూ కష్టాలు వచ్చినప్పుడు రాముడిలా నిలబడగలగాలి. అట్లీస్ట్ ప్రయత్నం చేయాలి. మనం ఆయనంత గొప్ప వాళ్ళమైతే కాదు, అసలు పోల్చుకోవడానికి కూడా సరితూగము, కానీ ప్రయత్నం చేయాలి. మరొకటి, ఆయన పరిపాలన ఏ విధంగా ఉంటుందంటే ప్రేమతో, సేవతో ప్రజల యొక్క మనస్సును గెలిచాడు. ఏదో భయపెట్టో ఇంకోటో కాదు. దీని నుండి మనం ప్రేమతత్వము అలవర్చుకోవాలి. మనమంతా జీవితంలో ఎదగాలంటే ఒక్కసారి శ్రీరాముని జీవితాన్ని లోతుగా పర్యవేక్షించాలి. ఆయన గుణాలను ఆచరణలో పెడితే మనము సద్గతిని పొందుతాము. శ్రీరాముని గుణాలే మనకు జీవనదారి. జై శ్రీరామ్.